స్టేజ్కి వచ్చింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇగో బీజేపీలోకి శ్రీనివాస్ గౌడ్, డీకేఆర్తో సంప్రదింపులు పూర్తి. జితేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరడంతో కమలం వైపు చూస్తున్న శ్రీనివాస్ గౌడ్ కేసులకు భయపడే పార్టీ మారుతున్నాడా? రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ. మహబూబ్నగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మరో నాయకుడు కమలం గుడికి చేరబోతున్నట్టు తెలుస్తుంది. ఆ నాయకుడు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అని ప్రచారం జరుగుతుంది. మొన్నటి ఎన్నికల్లో శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయారు. అయితే ఇటీవల బీజేపీ నుంచి జితేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. దీంతో జిల్లాలో మరో బలమైన నాయకుడి కోసం బీజేపీ ప్రయత్నాలు చేస్తుందని, దానికోసమే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను సంప్రదించినట్టుగా ప్రచారం జరుగుతుంది. స్వయంగా డీకేఆర్న శ్రీనివాస్ గౌడ్తో సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తుంది. మరోవైపు శ్రీనివాస్ గౌడ్పై పలు కేసులు ఉన్నాయి. ప్రస్తుతం ఆయన పవర్లో లేకపోవడం, బీఆర్ఎస్ కూడా అధికారంలో లేకపోవడంతో కేసులలో ఇబ్బంది అవుతుందని భావించి కమలం నేతలు టచ్లోకి వెళ్లారని ప్రచారం జరుగుతుంది. ఈ కేసుల విషయంలో బీజేపీ నుంచి శ్రీనివాస్ గౌడ్ హామీ వచ్చిందని జిల్లాలో మాట్లాడుకుంటున్నారు. 1-2 రోజులలో ఆయన కాషాయ కండువా కప్పుకుంటారనే మాట వినిపిస్తుంది. ఏం పాపం చేసిరండి కేసీఆర్? ఏం పాపం అన్న చేసిండా? టీఎన్జిఓ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షునిగా ఉండే టీజీఓ టీఎన్జిఓను తీసుకొచ్చిండు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు, నీ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా ఎన్నికేసుకొచ్చిండు, నిన్ను కాపాడుకుంటూ వచ్చిండు, నీకు మంత్రి పదవి ఇచ్చిండు. నీ తమ్ముడు దుర్మార్గమైన పనులు చేసినా కూడా దుర్మార్గమైన పనులు చేసినా కూడా నీవు ఏం చేసినా తప్పు తప్పు అంటే నిన్ను హెచ్చరించుండొచ్చు, ఆ పెద్ద మనిషి హెచ్చరించుండొచ్చు నిన్ను, తప్పు ఇది, ప్రజలను శోభన పెట్టకు, ఏడిపించకు అని. కానీ ఈయన ఉడకపాటి కేసీఆర్ ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో ఒక ఈటల రాజేందర్ తప్ప మిగతా వాళ్ళందరూ, ఎందుకంటే ఆయన స్వయంగా ఆయన బయటికి రాలేదు కాబట్టి ఆయనకు వర్తించదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకపోవడంతో భారతీయ జనతా పార్టీ వైపు మీరు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వైపు మీరు చూస్తూ ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? అన్నం పెట్టినటువంటి చేతిని, అమ్మ పాలు తాగినటువంటి రొమ్మును గుద్ది బయటకు పోవడం అంటే ఇదే. అదే ఒకవేళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి బీఆర్ఎస్ వస్తే మళ్ళీ జంప్ అవుతారు వీళ్ళు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, పార్టీ మా ఏ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ ఒక్క పార్టీ నుంచి ఒక పార్టీకి పోయేటోళ్ళని చెప్పులు తీసుకొని కొట్టరు. ఫస్ట్ చెప్పులు తీసుకొని కొడితే సిగ్గు రావాలి, లేకపోతే నీకు ఓటేయం బై, నీకు ఓటేయం, నువ్వు ఏ పార్టీలు ఉంటావురా బాబు ఫస్ట్ అని అడుగురి. ఎంపీటీసీ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి, ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. పార్టీలు మారినటువంటి నాయకులు, మా అచ్చంపేట నియోజకవర్గంలో నేను ఒక కాలర్ మాట్లాడినట్టుగా అన్న ఇన్ని రోజులు కాంగ్రెస్ కార్యకర్తలు కరడు కట్టిన వాళ్ళు మాట్లాడకుండా కష్టపడి పనిచేసి డాక్టర్ వంశీకృష్ణ గారు ఒక మంచి వ్యక్తిని గెలిపించుకున్నాను. ఒక బీఆర్ఎస్ విద్యార్థి సంఘం నేత చెప్పిండు, ఒక మంచి వ్యక్తిని గెలిపించారన్నా మార్పు కావాలి తెచ్చుకున్నాము, సరే ఏదన్నా జరగని, బాలరాజు ఎలాంటి వాడు, వంశీకృష్ణ ఎలాంటి వాడు, ఈ కంపానియన్ లేకుండా గెలిపించుకున్నాం. కానీ కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు దెబ్బలు తిన్నారు, కేసులు అయినాయి, అన్నిటికన్నా అయినాయి. ఈరోజు పోయి చూస్తే టీఆర్ఎస్ నుంచి పోయినటువంటి ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ చైర్మన్, కమిటీ చైర్మన్లు మొత్తం కాంగ్రెస్లో జొర్రీరు. మరి నిజమైన కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త పరిస్థితి ఏంది ఈరోజు? అంటే వీళ్ళని తీసుకోవడం ఏమని అంటే ఏమంటారు, సిగ్గు తెచ్చుకోవాలి ఈ నేతలంతా, పార్టీలో జాయిన్ చేసుకునే నేతలంతా సిగ్గు తెచ్చుకోవాలి. ఒకసారి జనంపల్లి అనిరుధ్ రెడ్డి అన్నను చూడురి, జడ్చర్ల ఎమ్మెల్యే, ఏ పార్టీ వాడైనా కానీ నా పార్టీల కోసం అంటే పండవేడి దొక్కుతా అన్నాడు డైరెక్ట్. నా కోసం పనిచేసినోని కోసం, నా కోసం తిరిగినోని కోసం, పార్టీ జెండా మారనోని కోసం బరాబర్ నేను పనిచేస్తా. ఏ పార్టీలోకి వెళ్ళి టీఆర్ఎస్ వాడు కానీ, బీజేపీ వాడు కానీ, బీఎస్పీ వాడు కానీ, ఇంకే ఏ పార్టీ నుంచి వచ్చినా నేను తీసుకోనని బరాబర్ చెప్పిండు. ఆ లిస్ట్ ఇంత పెద్దగా ఉన్నది ఆయన తన అంటే ఊరికొస్తారు. ఆయనకు తెలుసు, అరే పార్టీలో నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టిరు, ఆయన అధికారం లేనప్పుడు ఎంతమంది కార్యకర్తలను కొట్టిర్రు, ఇవన్నీ తెలుసు. ఇంత పెద్దగా ఉంది లిస్ట్. ఆయన ఏమంటాడు, పండవేడి దొక్కుతా అన్నాడు డైరెక్ట్. పార్టీ మారితే మా ఎవరన్నా చేర్చుకున్నా వాడిని దొక్కుతా, మారేటోని దొక్కుతా, నా కార్యకర్తలకు చాలా ఇబ్బంది పెట్టారు అన్నాడు. సిగ్గుండాలే కదా మరి వీళ్ళకు కూడా. ఒక ఎమ్మెల్యేకు ఉన్నంత నాకు వీళ్ళకి లేదా, వీళ్ళ ముఖ్యమంత్రికి లేదా? తలుపులు తెచ్చినాం, రారి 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 రారి.